ఈరోజు సమాజంలో యువత, విద్యార్థి ఈ మత్తు పదార్థాలకు ఏ విధంగా బానిసైపోతున్నాడు, వారి బానిసత్వం ఇలా కావటానికి కారణాలు ఏంటి అనే దాని మీద అధ్యయనం చేసి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మొత్తం విద్యా సంస్థలలో కానీ లేదు టౌన్లలో కానీ ఒక సదస్సులు నిర్వహించాలని, తద్వారా ఈ మత్తు మందు వల్ల కలిగే అనర్థాలన్నింటినీ విద్యార్థి లోకానికి, తల్లిదండ్రులకు, వీళ్ళందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ తీసుకున్న ఈ కార్యక్రమం అభినందనీయం. మీరు చూసినట్లయితే ఈ మత్తు పదార్థాలని 8వ తరగతి విద్యార్థుల దగ్గర నుంచి ఇంటర్మీడియట్, 10th class, 9th class మరియు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలో విపరీతమైన డ్రగ్స్ సరఫరా నడుస్తుంది. ఈ డ్రగ్స్ సరఫరా మీద ప్రభుత్వం ఎంతో కొంత చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇది ఎక్కడ కూడా కంట్రోల్ అయ్యే పరిస్థితిలో కనిపించట్లేదు. ఈ డ్రగ్స్ ఇదే విధంగా కొనసాగినట్లయితే ఈ విద్యార్థి లోకం కానీ యువత కానీ మొత్తం నిర్వీర్యమయ్యే పరిస్థితి వస్తుంది. ఈ యొక్క డ్రగ్స్ యొక్క దుష్ఫలితాలు ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఈ డ్రగ్స్ అలవాటున్న విద్యార్థి తన యొక్క భవిష్యత్తు నష్టపోవటమే కాకుండా అతని యొక్క చర్యల వలన, అతని యొక్క చేసే చేష్టల వలన మిగతా సమాజానికి కూడా ఎంత నష్టం, మిగతా విద్యార్థి లోకానికి కూడా ఎంత నష్టం అనేది తెలియాలి. అసలు ఈ విద్యార్థుల ప్రవర్తనలో ఏ విధమైన మార్పు వస్తుంది ఏంటి అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రి కానీ లేదా విద్యా సంస్థలు నడుపుతున్న టీచర్లు కానీ వీళ్ళందరూ కూడా గమనించాల్సి వస్తుంటుంది. కానీ ఈ విద్యార్థి లోకాన్ని నుంచి, ఈ మత్తు పదార్థాల నుంచి విద్యార్థి లోకాన్ని, ఈ యువతని రక్షించాలంటే ఖచ్చితంగా ఈ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ తీసుకునే ఈ కార్యక్రమం ప్రతి స్కూల్ నుంచి, ప్రతి కాలేజీ నుంచి మొదలు కావాలి. ఈ కాలేజీ స్కూళ్ళల్లో ఎక్కడైతే ఈ గంజాయి వినియోగం కానీ లేకపోతే మత్తు పదార్థాల వినియోగాన్ని కానీ అరికట్టగలుగుతామో అక్కడి నుంచి మాత్రం మనం ఇవాళ ఈ యువతని ఈ మత్తు పదార్థాల నుంచి దూరం చేయవచ్చు. కానీ ఈరోజు ఈ మత్తు పదార్థాలని ప్రోత్సహించే ఈ గ్యాంగులన్నిటికీ ఎక్కడి నుంచో ఒక రకమైన సపోర్ట్ లభించి ఆ సపోర్ట్ ద్వారా ఎవరైతే ఈ గంజాయి సప్లై చేస్తున్నారో వాళ్ళు పొందే ఈ కొద్దిపాటి ఆనందం కోసం మన విద్యార్థులు కూడా అట్రాక్ట్ అయ్యి ఆ మందులు తీసుకోవటానికి అలవాటు పడుతున్నారు. దానివల్ల విద్యార్థి వారి యొక్క చదువు మీద కానీ వారి యొక్క మానసిక స్థితి మీద కానీ పొరపాటున ఏ విద్యార్థి అయినా గంజాయి కేసులో దొరికినట్లయితే అతని మీద గంజాయి కేసులో కన్నా కేసు రిజిస్టర్ అయ్యి ఉంటే తదుపరి అతని భవిష్యత్తులో ఏ విధమైన గవర్నమెంట్ ఉద్యోగానికి కానీ మిగతా దానికి కానీ పనికిరాడు అనేది మాత్రం ముందు గుర్తుంచుకోవాలి. ఒకసారి గంజాయి కేసులో, డ్రగ్స్ కేసులో ముద్దాయిగా ఉన్న అతనికి ఎట్టి పరిస్థితిలో కూడా ఉద్యోగాలకి దానికి ఇవ్వటానికి అవకాశం లేదు అని గవర్నమెంట్ కూడా నిక్కచ్చిగా చెబుతున్నారు. అందుకని ఈ విధమైన గంజాయి మత్తు నుంచి విద్యార్థి లోకాన్ని మొత్తాన్ని బయటికి తీయటానికి ఈరోజు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ చేస్తున్న కృషిని మేము ఆల్ ఇండియా లాయర్స్ న్యాయవాదులుగా మేము అభినందిస్తున్నాం. ఈ విధమైన కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకోవటానికి మా వంతు సహకారాన్ని మేము కూడా చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఒక 2 నెలల పాటు ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఈ కార్యాచరణకు సంబంధించి డ్రగ్స్కు వ్యతిరేక ఉద్యమంగా దీన్ని నామకరణం చేసి ఒక 60 రోజుల పాటు విస్తృత క్యాంపెయిన్ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో దాదాపుగా 60% మంది యువతున్నారు. ఒక పక్కన ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేక యువజన శక్తి నిర్వీర్యం అవుతూ ఉంటే, మరొక పక్క మత్తు మాదక ద్రవ్యాల పేరుతోని మరొక పక్క యువజన శక్తి నిర్వీర్యం అవుతూ ఉంది. ఈ యువజన శక్తి నిర్వీర్యం కాకుండా ఒక పక్కన ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పేసి డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా కొట్లాడుతూ, మరొక పక్కన ఈ మత్తు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని చెప్పేసి ఒక ప్రచార కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ముందు జిల్లాలో ఒక జిల్లా సదస్సు నిర్వహించి మొత్తం అన్ని నియోజకవర్గ, మండల, గ్రామ దాకా సదస్సులు నిర్వహించి ఒక అవగాహన తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అట్లాగే గ్రామాల్లో ర్యాలీలు, నిరసన, దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా తీసుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా దీనికి కలిసి వచ్చేటువంటి సంఘాలు, మేధావులు, ఇతరత్ర ఎవరైతే ఉన్నారో టీచర్స్ అందరినీ కూడా కలుపుకొని ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి దీన్ని మరింత విద్యార్థి యువజనలోకి ఎవరైతే డ్రగ్స్కి ఎడిట్ అవుతున్నారో వాళ్ళకి, ఎడిట్ కాబోతున్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా అవేర్నెస్ తీసుకొచ్చేదానికి ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయబోతా ఉన్నాం. దీనికి విద్యా సంస్థల యజమానులు, అట్లా గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇతరత్ర అధికారులను కూడా కలుపుకొని ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దీనిలో అందరూ కూడా కలిసి వచ్చి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేసి ఎవరైతే డ్రగ్స్కి బానిసలు అవుతున్నారో అట్లా డ్రగ్స్ తీసుకొని వాళ్ళ కుటుంబాలు ఆగమైపోతాయని వాళ్ళని కూడా రక్షించడానికి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎవరైతే అధికారులు లేకపోతే పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. వాళ్ళు చట్టాలు పకడ్బందీగా అమలు చేయడంతో పాటుగా అవగాహన కూడా ఉండాలి కాబట్టి అవగాహన చేసే దాంట్లో మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్గా మేము కోరుతా ఉన్నాం.
గంజాయి మత్తుని యువత నుంచి దూరం చేయాలి. ఈ సమాజంలోకి గంజాయి విచ్చలవిడిగా సంచరిస్తూ ఉంది. ఈరోజు స్కూళ్ళ నుంచి మొదలుకొని డిగ్రీ కాలేజీలు, తర్వాత పీజీ కాలేజీలు మొత్తం కూడా సమాజంలో ఉన్న మారుమూల గ్రామాల మొత్తంలో కూడా వ్యాపింపజేస్తూ ఉన్నారు. ఎవరైతే దీని మీద వ్యాపారం చేసి ప్రధానంగా చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మారుమూల గ్రామాలను ఎంచుకోవటం, అట్లనే ఇప్పుడు ఏడైతే ఎఫెక్ట్ పెట్టారో ప్రభుత్వాలు కానీ తర్వాత పోలీస్ వ్యవస్థ కానీ ఆ ఎఫెక్ట్ పెట్టిన కాడ కాకుండా మిగతా ఏదైతే ఎఫెక్ట్ పెట్టిన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మొత్తం కూడా సంచరించి వాళ్ళని డ్రగ్ అడిక్ట్ చేయటం, వాళ్ళ ద్వారా వ్యాపారానికి దగ్గర చేయటం, ఆ రకంగా వాళ్ళు లాభాలు పోగేసుకొని ఈరోజు దేశంలో ఉన్న యువతను మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేయబోతూ ఉన్నారు. కానీ వచ్చే నెల ఆగస్టు 15వ తారీఖున స్వతంత్ర దినోత్సవ వారోత్సవాలు మనం జరుపుకోబోతున్నాం. స్వతంత్ర భావాలను మనం గుర్తు చేసుకోబోతున్నాం. కానీ ఈ యొక్క భావాలని, అమరవీరులని ఏ విధంగా మనం గుర్తు చేసుకుంటున్నామో, స్వతంత్ర ఆలోచనని ఏ విధంగా మనం ఒక్కసారి మళ్ళొక్కసారి గుర్తు చేసుకుంటున్నామో, ఈ దేశంలో ఉన్న యువత మొత్తం కూడా ఈరోజు నిర్వీర్యమైపోయే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ వ్యవస్థలు కానీ గవర్నమెంట్ వ్యవస్థలు కానీ మొత్తం కూడా స్వతంత్రం కోసం ఏ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయో ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఈ డ్రగ్ని, మత్తు పదార్థాలని దూరం చేసే విధంగా అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కల్పించే విధంగా అందరూ మాట్లాడే విధంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కంకణబద్దులై ఈరోజు ప్రచారాన్ని ముందుకు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు సమాజంలో అనేక రకాల అనేక రూపాలలో సంచరిస్తున్న ఈ మత్తుని, మాదక ద్రవ్యాలని రూపుమాపే విధంగా భవిష్యత్తులో కార్యాచరణ తీసుకుంటున్నాం. కాబట్టి మీ అందరి సహకారం, సామాన్యులు, తల్లిదండ్రులు మరియు అభ్యుదయులు, లాయర్సు, డాక్టర్సు అందరూ కూడా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలని తెలియజేస్తూ.